మాట్లాడతా.
దాచుకొని ఫోన్ లేవట్టకుండా అన్ని పిచ్చి లెక్కలు తింటున్నావారా? డ్రామాలు చేస్తున్నావా?
ఇప్పుడు ఇదిగో నేను మాట్లాడతా ఉండు, వాడిదో ఎన్నది ఎందుకు తీస్తున్నాడు ఏం సంగతి నేను మాట్లాడుతాను, నువ్వు వరబోకయ్యా, విద్యుత్ పోతే జనాలు చూస్తుండ్రు.
మూడు నాలుగు సంవత్సరాలు ఏందిరా? ఇప్పుడు నాకు పైసలు కావాలి. అంత స్కామ్ రా అదంతా, మొడ్డయికిపోతారు.
నాకు కూడా వస్తాయి అన్న.
దాని
అన్న అన్న ప్లీజ్ అన్న, అన్న ఆగన్న ఆగ.
వారా నువ్వు బెట్టింగ్లు ఆడతావారా?
నువ్వు అప్పు వస్తే
అవన్నీ కాదు, నేను సాయంత్రం వస్తా, నాకు పైసలు కావాలి.
వద్దులే, సాయంత్రం కెట్టొస్తే వాడితే మాటలు కానీ
నువ్వు అరే మళ్ళీ బెట్టింగ్ అంటావేంద్రా?
ఊరుకో. ఇదిగో ఈ
చూడు ఆమె ఏడుస్తుంది, బాధపడుతుంది.
నన్నే చూస్తూ నవ్వింది శూన్యం.
Hey guys, welcome back to my channel. So guys, మొన్న రీసెంట్గా మా మమ్మీతో నేను వీడియో రిలీజ్ చేసినాను. అంటే వీడియో చాలా అంటే చాలా బాగా వచ్చింది, మీరు కూడా సపోర్ట్ చేస్తున్నారు. సో గైస్, అట్లనే సపోర్ట్ చేయండి. మీరు ఒకవేళ సపోర్ట్ చేస్తే నేను ఇలానే మా మమ్మీతోటి వీడియోలు చేస్తా. అంటే మా మమ్మీని ఇరిటేట్ చేయటము, మా మమ్మీని చిరాకు పెట్టటము, అలాంటి వీడియోస్ నేను చేస్తాను. మీరు సపోర్ట్ చేయండి. సో ఈరోజు వచ్చేసి మా మమ్మీ ఒక చిన్న ప్రాంక్ చేయబోతున్నాను. అంటే మా మమ్మీ ఎట్లా రియాక్ట్ అవుతుందో తెలియదు.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
అంటే నార్మల్గా చెప్తున్నా, మా అమ్మకు ప్రాంక్ అంటే ఏందో కూడా తెలియదు. సో మా మమ్మీ మీద ఒక ప్రాంక్ వీడియో నేను ట్రై చేయబోతున్నాను. ఏం వీడియో అంటే సస్పెన్స్, లాస్ట్ వరకు వీడియో చూడండి, మీకు తెలుస్తుంది. అన్న నువ్వైతే రెడీగా ఉన్నావు కదా చేయనీకి?
రెడీగా ఉన్నారా? పా, రెడీగా
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
రెడీగా ఉండండి. ఒకవేళ మా అమ్మ తిట్టినా ఏమన్నా అన్నా సరే ఏమనుకోకండి, సరేనా?
ఏమనుకోని పారా, మా మమ్మీ లెక్కరా పా.
సో గాయస్, నాకు కూడా భయం అవుతుంది. ఎందుకంటే అసలుకి మా అమ్మకి లాస్ట్ వీడియో నేను అప్లోడ్ చేసింది, మన Josh in Hosh channel last video upload చేసింది కూడా మా అమ్మకి తెలియదు. అసలుకి నేను దేంట్లో పెడుతున్నానో వీడియో, ఏడ అప్లోడ్ చేస్తున్నానో మా అమ్మకి కూడా ఏం తెలియదు. సో జస్ట్ వీడియో తీస్తున్నాను మటుకు తెలుసు. సో ఈరోజు అయితే నేను మా అమ్మ మీద ప్రాంక్ చేయబోతున్నాను. సో లాస్ట్ వరకు అయితే చూడండి, మా అమ్మ రియాక్షన్స్ ఎట్లుంటాయో చూద్దాం. చలో అన్న, నేను ఏం చేస్తా తెలుసా, ఇప్పుడు నేను ఇప్పుడు ఇంట్లోకి పోతా.
చెప్పు
ఇంట్లోకి పోయి నేను కెమెరా ఒక దగ్గర ఫిక్స్ చేస్తా.
చెయ్యి తర్వాత.
కెమెరా ఒక దగ్గర ఫిక్స్ చేసి కూర్చుంటా. తర్వాత మీరు మీ పర్ఫార్మెన్స్ చూపించాలి.
రెచ్చిపోదాం బ్రదర్, లైఫ్ మళ్ళీ.
చలో మనం వెళ్ళి అయితే ఫస్ట్ కెమెరా అయితే ఫిక్స్ చేద్దాము, ఓకేనా?
A few minutes later.
So guys, నేను కెమెరా అక్కడ ఫిక్స్ చేసిన, మా మమ్మీ లోపల ఉంది, మా మమ్మీకి తెలియదు. వాళ్ళు ఏ టైంలో అయినా రావచ్చు. కెమెరా అయితే అక్కడ ఫిక్స్ చేసిన. చలో ఏమా రిమోట్ ఇదిగో ఏడుంది. ఇది
అరే జోషి, రే పిలుస్తాను రా నిన్న.
ఆ, ఏమా ఏమా లేనని చెప్పమ్మా,
ఒరే లేరని చెప్తాను, అందరూ పిలుస్తాను రావయ్యా.
లేనని చెప్పమ్మా.
ఎట్ట చెప్పమంటే వాళ్ళు పిలుస్తుంటే లేరని నువ్వు అడుండి లేరని చెప్పమంటే అంది.
ఇంటికి ఎందుకు వచ్చిరన్నా?
మరి ఇంటికి రాకపోతే ఏడికి వస్తారా?
అది ఇంటికి వచ్చి మనిషి రాదే.
నువ్వు ఫోన్ లేపుతలేవు, ఏం లేపుతలేవు,
నా ఇంటికి నేను వస్తున్నా పా అన్న, నేను మాట్లాడు నేను మాట్లాడతా
వచ్చుడేందిరా? నువ్వు దాచుకొని ఫోన్ లేవట్టకుండా అన్ని పిచ్చి లెక్కలు తింటున్నావారా?
అన్న. ఫోన్ ఛార్జింగ్ పెట్టుంది అన్న నాది.
అరే ఇవాళ ఒకరోజు ఛార్జింగ్ పెట్టిందిరా, మరి రోజు చేస్తున్నావారా నీకు?
అన్న నేను చూ
అయ్యా ఏమైందయ్యా? ఏందయ్యా?
ఆరు నెలల నుంచి ఇట్లా ఫోన్లు చేయించుకుంటున్నావేందిరా నువ్వు?
ఎందుకు ఏందయ్యా?
ఏం లేదులేమ్మా, ఏం
పైసలు ఇవ్వాలి, పైసలు తీసుకుండు మా దగ్గర.
ఆగరా, ఏమైందంట? ఎందుకు తీసుకున్నాడు అయ్యా? ఏం సంగతి అసలు మాకు చెప్పకుండా ఎందుకు ఇచ్చినావు నా పిల్లోడికి?
మాకేం తెలుసు ఎందుకు తీసుకుండు పైసలు అన్న అవసరం ఉన్నాయంటే ఇచ్చిన.
అన్న మీరు ఇంటికి ఎందుకు వచ్చిర్రన్న అసలుకి నాకు అర్థం కాదు.
నీకు మరి ఇంటికి రాకపోతే ఏడికి వస్తారా
కాదయ్యా, మాకు తెలియదు.
నేను మాట్లాడతా కదన్నా, ఇంటికి ఎందుకు వచ్చిర్రన్న మీరు?
నువ్వు ఫోన్ లేవట్టకపోతే? అరే నీకు ఏమన్నా మైండ్ పని చేస్తున్నారా? నువ్వు ఫోన్ లేపుతున్నావారా?
అయ్యా ఆగు ఆగు, నేను మాట్లాడతా ఆగయ్యా. ఏంది వాళ్ళ కాడ పైసలు ఎందుకు?
ఏమో ఏం లేదులే అమ్మా,
అరే అడగంగానే పైసలు ఇస్తే ఇదేంద్రా నువ్వు ఇంటి దగ్గర?
అయ్యా అయ్యా ఆగయ్యా, ఏ ఏం చేసిండు?
లేదమ్మా నేను పైసలు అవసరం ఉన్నాయంటే ఇచ్చిన.
ఆగు, ఎందుకు తీసుకున్నావురా? ఏమైంది? ఎందుకు ఎందుకు ఏంది?
ఏమ్మా డబ్బులు తీసుకున్నాలే అమ్మా.
ఎందుకు తీసుకున్నావురా మాకు చెప్ప చేయకుండా?
అరే అమ్మ ఇంత ఇజ్జత్ గల అనుకున్నారు, అడగంగానే పైసలు ఇస్తే
ఏంది? అయ్యా ఆగు ఆగు చెప్ప.
ఇస్తలే అన్న ప్లీజ్ అన్న, ఇంటికి అన్న
ఏంద్రా? ఏంది ఇచ్చేదేంద్రా?
అయ్యా అయ్యా ఆగు,
ఇంటికి ఆడుకోద్దన్నా
ఇచ్చేదేంద్రా?
అయ్యా ఆగు.
ఇచ్చేదేంద్రా? పైసలు తీసుకుండమ్మా, ఎనభై వేలు తీసుకుండు.
ఎందుకు తీసుకున్నాడు? ఏం సంగతి?
నాకేం తెలుసు, ఒకసారి యాభై ఇచ్చినా, ఒకసారి ఇరవై ఇచ్చినా, మళ్ళీ అన్న ఈ పది పదివేలు అని అంటే మొత్తం మొత్తం ఎనభై వేలు ఇచ్చిన.
అన్ని పై
ఇప్పుడు ఇంకి పది రూపాయలు మిత్తితో పైసలు ఇవ్వాలి నువ్వు ఇప్పుడు.
అయ్యా కాదయ్యా, అన్ని పైసలు అట్టేస్తాను అయ్యా మాకు తెలియకుండా.
అన్న, కొంచెం సైలెంట్గా ఉండన్న, వాళ్ళు వీళ్ళు ఒర్రుతున్నారన్న చూస్తున్నారన్న, ప్లీజ్ అన్న
అరే ఒర్రుడేంద్రా భయ్, మరి నువ్వు ఫోన్
అయ్యా బాబు,
ఉర్రకన్నా
లేవట్టకపోతే, నువ్వు ఫోన్ లేవట్టకుండా ఉంటావు, మళ్ళీ పైసలు లేవంటావు. ఇప్పుడు ఫోన్ లేవట్టకుండా పైసలు లేవన్నా అది అని చెప్పి మొన్న లేపితే ఓన్ ఫోన్లకెళ్ళి చెప్తున్నావు, ఇస్తా
అయ్యా ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు. అయ్యా నేను మాట్లాడతాను, ఆగయ్యా. అయ్యా
అన్న, కొంచెం అన్న కొంచెం మెల్లగా
అన్నా అని కూడా మాట్లాడతలేవు.
అయ్యా
మాట్లాడన్న, బయట వాళ్ళు చూస్తున్నారన్న, ఎందుకు నువ్వు
చూస్తే
అవునన్నా అయ్యా
అంతగానో
ఎవరికి రా మరి పైసలు తీసుకున్నప్పుడు లేదారా?
అయ్యా లొల్లి పెట్టబోకయ్యా, అయ్యా లొల్లి
ఏంద్రా భయ్ నువ్వు
పెట్టబోకన్నా. ఇదిగో ఏమన్నా అనుకుంటూ పక్కలోడు చూస్తారు ఏమన్నా.
చూస్తారు మరి పైసలు తీసుకున్నప్పుడు చూడరా?
అసలు మాకు తెలియకుండా ఎందుకు ఇచ్చినావు పైసలు? ఆ పిల్లోడికి ఏం పని చేస్తాడని ఇచ్చినాడు?
మీకు తెలియకుండా ఇచ్చేయండి, మీకు చెప్పిస్తారా? వాడు ఇస్తాడని చెప్పి నమ్మకంతో ఇచ్చినాము, నమ్మకంతో ఇస్తాడని ఇచ్చినాము.
ఆ పిల్లోడు ఏం పని చేస్తాడని ఇచ్చినాడు పైసలు? అయ్యా అన్న పైసలు పది కాదు ఇరవై కాదు డెబ్బై వేలు ఎందుకు ఇచ్చినావు ఆ పిల్లోడికి?
డెబ్బై కాదు ఎనభై వేలు, ఎనభై వేలు ఇప్పుడు వడ్డీతో లక్ష పైన అయింది.
ఎనభై వేలు ఎందుకు ఇచ్చినావు మాకు తెలియకుండా, ఇంట్లో వాళ్ళు తెలియకుండా? అరే నువ్వెందుకు తీసుకున్నావురా అన్ని పైసలు?
ఏమ్మా నేను
మా సంగతి ఇంట్లో ఇచ్చినవా?
బెట్టింగ్లు ఆడతాడేమో, ఏం
ఇంట్లోగా
మా సంగతి ఇచ్చిన ఏం బెట్టింగ్ ఆడతాడు అయ్యా మాకు
ఆడతారా?
బెట్టింగ్ ఆడి బాగొట్టినానమ్మా
తెలియకుండా? ఊరికా నోరు మూసుకో. ఆటకాయ మీరు ఎందుకు తెలియకుండా పెట్టుకుని మీరు ఎందుకు ఇచ్చినారు?
ఇప్పుడు పైసలు ఇస్తే పోతామమ్మా, పైసలు ఇరా.
అదిగో చూడు పక్కలో వాళ్ళు ఎట్లా
రే
అన్న.
చూస్తున్నారు.
పైసలు ఫోన్లు ఉండాలి కానీ దగ్గర ఫోన్ లేదు.
ఇస్తాను ఒక మూడు నాలుగు సంవత్సరాలల్లా అన్న, మూడు నాలుగు సంవత్సరాలు
ఆగు ఆగు, మేము మాట్లాడతాం.
మూడు నాలుగు సంవత్సరాలా?
ప్లీజ్ అన్న, మూడు నాలుగు సంవత్సరాలు
ఏహే ఇప్పుడు పైసలు ఇస్తేనే పోతారా అబ్బాయి? నేను డ్రామాలు చేస్తున్నావా?
అయ్యో ఇప్పుడు ఇదిగో నేను మాట్లాడతా ఉండు, వాడితో ఎన్నది ఎందుకు తీసుకున్నాడు ఏం సంగతి నేను మాట్లాడుతాను, నువ్వు వరబోకయ్యా, విద్యుత్ పోతా జనాలు చూస్తుండ్రు.
మూడు నాలుగు సంవత్సరాలు ఏందిరా? ఇప్పుడు నాకు పైసలు కావాలి.
సరే ఇయ్యరు ఇప్పుడు పైసలు ఇయ్యరు పోతా.
అన్న ఇప్పుడైతే లేవన్న.
నేను వాడు ఇవ్వకపోయినా ఏమంటాడు కదా.
నేను ఇగో నేనేమంటున్నా తెలుసా అమ్మ, నేనేమని చెప్పినా తెలుసా అమ్మ, ఇప్పుడు నా ఇగో
తీసుకుండా లేదా అడుగు విన్ని.
సరే నేను అడుగుతా ఉండు ఆగు.
అమ్మ ఇప్పుడు నా ఇప్పుడు నేనేమంటున్నా తెలుసా, ఇప్పుడు ఖాళీ ఉన్నా తర్వాత నేను జా
కొట్టొద్దని కొడతలేము, ఏం అంటలేము.
ఎందుకు కొడతావు ఊరుకో అయ్యా ఊరుకో.
నేనేం అమ్మ నేనేమంటున్నా అంటే జాబ్ చేసుకొని నాకు జాబ్ వచ్చిన తర్వాత ఒక మూడు నాలుగు సంవత్సరాల తర్వాత ఇస్తా అంటున్నాను అమ్మ డబ్బులు.
మూడు నాలుగు సంవత్సరాల నువ్వు నెల రోజులు ఇస్తా అని చెప్పి తీసుకొని మూడు నాలుగు సంవత్సరాలు ఏందిరా?
అన్న నేనేమనుకున్నా అంటే బెట్టింగ్ బెట్టింగ్ ఆడిన తర్వాత బెట్టింగ్లో పైసలు వస్తే నీకు
అయ్యా ఆగు, మాట్లాడతా మాట్లాడతా.
బెట్టింగ్లు ఆడతారా వాడన్నా?
ఇద్దాం అనుకున్నా అన్న.
బెట్టింగ్లు ఆడతారా? ఆ గేమ్లు ఆడిపోతే పైసలు.
అన్న రోలేటా అన్న, అన్న నీకు కూడా ఒకసారి నీకు
అరే గేమ్లు
అయ్యా
చాలాసార్లు
ఆడతారా ఎవడన్నా?
ఆగండి
దిమాగ్
వచ్చినాయి కదన్న.
ఆగండి, ఇస్తానంటున్నాడు కదా.
ఉందారా? అరే నువ్వు మనిషి వారా?
అయ్యా ఆగు, ఇస్తానంటున్నాడు కదా.
అన్న
ఆగు ఆగు ఆగు
రెండు
దిమాగ్ ఖరాబ్. అరే నేను పట్టుకోరా, నేను
ఆగు ఆగు
అన్న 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 ప్లీజ్ అన్న
తీసుకొని పోదాం.
ఆగు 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 ఆగు
ఆగన్న నువ్వు.
ఏ పైసలు కావాలరా ఇప్పుడు?
ఆగు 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 పెద్ద పెద్ద అరవబాక, చిన్నంగా అరవండి.
అన్న కాదన్న, నువ్వు ఇంటికాడికి వచ్చి లొల్లి ఎట్లా చేస్తున్నావు అన్న?
అయ్యా ఇదిగో అయ్యా అయ్యా చిన్నంగా చిన్నగా మాట్లాడండి జనాలు.
లొల్లేంద్రా? అరే పెద్ద మనిషి ఉందని ఏం అంటలేను. మీ అమ్మమ్మకొని చూసి
అయ్యా ఆ పిల్లోడి సంగతి ఏంది?
పిచ్చి నాటకాలు తింటున్నావా?
అన్న ప్లీజ్
ఆ పిల్లోడు ఆగు.
అడిగేటప్పుడు పైసలు తీసుకునేటప్పుడు ఎట్లా తీసుకున్నావురా?
అయ్యా అయ్యా ఆగు ఆగు, నేను మాట్లాడతాను కదా.
అన్న ఆగన్న, మా అమ్మ మాట్లాడుతుంది మాట్లాడన్న. అన్న ఇంట్లో కూడా తెలిసిందిగా అన్న, అన్న ఇంట్లో కూడా తెలిసింది కానీ డబ్బులు ఇస్తా
ఆ ఎన్ని పైసలు తీసుకున్నా ఏ సంగతి?
నాకు పైసలు కావాలరా అబ్బాయి, ఇస్తే వెళ్ళిపోతా, ఇప్పుడు వెళ్ళిపోతా.
అన్న.
ఇదిగో ఇస్తాడు ఆ పిల్లోడు ఇవ్వకపోయినా మేము ఇస్తాము, అన్ని పైసలు తీసుకున్నాడు అన్నావు కదా అయ్యా.
అమ్మ
ఎందుకు ఆ పిల్లోడు ఏం చేస్తున్నా?
సిగ్గున్నారా? వాళ్ళని చూడరా, గేమ్లు ఆడతావారా నువ్వు?
అసలు ఎందుకులే ఇస్తలే అయ్యా ఇస్తలే.
అన్న నాకు వేరే వాళ్ళని చూసా అన్న, అన్న వాళ్ళకి
అంత ఫ్రాడ్ రా అదంతా,
వద్దు వద్దులే ఇస్తలే.
వాళ్ళకి ఫుల్ పైసలు వచ్చినాయి అన్న వేరేటోళ్ళకి, అందుకే నాకు కూడా వస్తాయి
అదంతా స్కామ్ రా అదంతా, ముడ్డయికిపోతారు.
అన్న. ఒక్క నంబర్ మీద పోయినాయి అన్న పైసలు అన్న,
ఒక్కోడు బాగుపడ్డాడు, ఒక్కోడు లేడురా.
అయ్యా
ఒక్క నంబర్ మీద పడుంటే నాకు లక్ష రూపాయలు వచ్చాను. ఒక నంబర్ మీద పడి అప్పు ఎప్పుడో తీర్చేటోన్నాను
నీ నంబరు నువ్వు అరే బెల్ట్ తీసుకొని కొట్టాలరా నిన్ను, మామూలుగా కొట్టొద్దు.
అన్న.
అయ్యా
ఒకటి
ఏ నడరా ఏం తీసుకో, మీరు నంబర్లు గింబర్లు అంటుండు.
ఆగు ఆగు ఆగండి.
నా మంచివారా నువ్వు, మళ్ళా నంబర్లు అంటావు, అవన్నీ ఆడొద్దురా. మంచి పని చేసుకోవాలి, మంచిగా ఉండాలి. బెట్టింగ్లు అన్నాడు వాడన్నా బాగుపడ్డారా?
అన్న ఇస్తలే అన్న, నువ్వు ఎటు అన్న ఇంటికి ఇంటికి వచ్చి నువ్వు లొల్లి చేసి వస్తాయి అన్న, ఇంటికి వచ్చి లొల్లి చేసి వస్తా,
ఇప్పుడు కావాలరా అబ్బాయి పైసలు నాకు. ఇప్పుడు పడితే ఇంక నేను ఎక్కువగా ఫోన్లు చేయండి రా అబ్బాయి, నేను ఇంటికాడికి రాను, నీ
సరే వెళ్ళబో.
ఇంటికి వచ్చి
ఇంటికాడికి రాను రా అబ్బాయి నేను. దాని
అయ్యా
అన్న
నడు నడు.
ఊరుకో ఊరుకో.
అన్న ప్లీజ్ అన్న, అన్న ఆగన్న
అయ్యా ఊరుకో ఊరుకో ఊరుకో.
ఆగన్న.
అయ్యా ఊరుకోవా.
పైసలు అమ్మా, మరి నువ్వు ఇస్తావా పైసలు?
నేను ఇస్తాను ఆగు. వాడిని ఎందుకు అడుగుతాను?
ఇప్పుడు కావాలి మరి, ఇప్పుడు
ఇప్పుడు ఎంత ఇప్పుడు ఇప్పుడు
సాయంత్రం వరకు కావాలి. పట్టుకొని కొడతామని, లేకపోతే
సాయంత్రం వరకు మాకు కాదు. ఏం కాదు కానీ ఆ పిల్లడు ఇవ్వకపోతే నేను ఇస్తాను.
కొడతాం, మామూలు కొడతాం.
ఎందుకు బాగా ఇవ్వకుండా
చూస్తే మీ అమ్మని చూస్తే బాధ అనిపిస్తుందిరా.
అసలుకి ఊరుకోండి.
మంచి వారా నువ్వు, బెట్టింగ్లు ఆడతావారా?
ఏమో బెట్టింగ్ ఆడింది ఏమో మాకు తెలియదు, మాకు తెలియకుండా అంత ఇచ్చినావు మేమే.
సరే కూర్చో, ఏమన్నా కూర్చో, ఇక్కడ కూర్చో అమ్మా. నాకేమన్నా ఏరి, నాకు సాయంత్రం వరకు పైసలు ఏరి.
సాయంత్రం వరకు ఎట్లా వస్తాయా? సాయంత్రం వరకే.
కావాలమ్మా, మస్తు రోజులు అయింది ఇప్పటికి దాచుకొని తిరుగుతున్నా, నాకు నమ్మకం లేదు దీనిపైన, నీ మాట మీద నమ్మకం మీద నేను ఉంటా.
ఆహా ఒక మాట ఏంటవా, మాకు తెలియకుండా ఇచ్చి నువ్వు మాకు తెలియకుండా బెట్టింగ్ పెట్టినాడు కదా, నమ్మకం మీద అంటూ.
దీన్ని అయితే వీడు బెట్టింగ్లో ఆడతాడా అమ్మా ఇట్లా?
అవును ఆడతారయ్యా, మాకు తెలియదయ్యా, మాకేం తెలుసయ్యా.
ఏమ్మా సారీ అమ్మ, ఇంకోసారి అన్నమ్మా.
ఏం సారీ నోరు మూసుకారా అయ్యా, సారీ అంట సారీ. అప్పు తీసుకొని బెట్టింగ్ ఆడేది అందయ్యా,
ఆ పెద్దోళ్ళ ముఖం అన్నా చూసి ఏదైనా మంచిగా
అప్పుడప్పుడు
సారీలు అంట.
చేసుకోరా.
ఏమ్మా ఆయన దగ్గర డబ్బులు తీసుకుని అప్పుడప్పుడు నీకు పాల ప్యాకెట్ అయితే తేలేదంటే
అబ్బా పాల ప్యాకెట్లు అయితే డెబ్బై ఏళ్ళు అవుతాయ్యా పాల ప్యాకెట్లు.
పాల ప్యాకెట్లు
మా ఇంట్లో పెద్దోడు చేస్తాడు ఆయన చేస్తాడు, పాల ప్యాకెట్లకి ఇచ్చి డెబ్బై ఏళ్ళు బెట్టింగ్లో బాగొట్టి మమ్మల్ని నువ్వు అప్పు వస్తే
అవన్నీ కాదు, నేను సాయంత్రం వస్తా, నాకు పైసలు కావాలి.
వద్దులే సాయంత్రానికి ఎట్ట వస్తే,
అన్న సాయంత్రం లోపల ఎట్లొస్తాయన్న పైసలు?
సాయంత్రం లోపల ఎట్ట వస్తే ఓ డెబ్బై ఏళ్ళు సాయంత్రానికి నా అప్పటికప్పుడు చేస్తున్నా.
ఏమన్నా అంబానీ ఏమన్నా మా మామనా అన్న?
అరే డ్రామాలు ఇవన్నీ, డ్రామా మాటలు ఇవన్నీ వద్దు, నాకు పైసలు కావాలి, ఇవన్నీ మాటలు కాదు.
ఇదిగో నువ్వేం బాధపడబాకయ్యా, ఇదిగో నువ్వేం బాధపడబాకు, పైసలే కదా.
అమ్మ ముఖం చూసి నేను సైలెంట్గా ఉంటున్నా. బాధ కాదమ్మా, మేము నేను కూడా బయట ఇప్పించిన.
ఇదిగో నువ్వు సాయంత్రం రేపు కానీ రేపు సాయంత్రం కానీ రా, నీ పైసలు మేము ఇస్తాం, ఎక్కడికి పోవు నీ డబ్బులు. ఆ పిల్లోడు సిగ్గు శరం లేకుండా సిగ్గు శరం లేకుండా చేసినాడు.
సాయంత్రం రావాలా రేపు రావాలా?
తిట్టబాకమ్మా ప్లీజ్.
ఏడయ్య తిట్టేది తిట్టాను, సిగ్గు లేకుండా ఏమి లేకుండా పైసలు
నేను ఏం చేసిన ఎనభై వేలే కదా, వేరే
సాయంత్రం
ఎనభై వేలు అంటే ఓ తల్లి, మనం ఏమీ లేని వాళ్ళమే ఎనభై వేలు
రూపాయి రూపాయి కష్టపడితే తెలుస్తుంది.
ఏముంది ఒక కిడ్నీ అమ్మాయిని ఇస్తాను అంతవరకు.
అమ్ము ఆ కిడ్నీ అమ్మి ఎప్పుడు చేసుకోకుండా ఆ కిడ్నీ అమ్ము.
కిడ్నీలు కూడా అమ్ముకుంటారు లాస్ట్కి.
అంతే అయ్యా.
అన్న నేను ఇంకో లక్ష తీసుకొని ఇంకా అవి కూడా బెట్టింగ్ ఆడి నీకు ఎట్లయినా ఇచ్చేద్దాం అనుకున్నా అన్న. ఈ లోపల నువ్వు ఇంటికి వచ్చేసి
ఇంకా లక్ష ఆడతావా?
ఇంకెవడు బాకంటే కూడా
ఏమ్మా నేను బాగా ఆడతానమ్మా
చెప్పుతో కొట్టాలరా నేను.
బులాడతాలే అయ్యా, బులాడతాలే
రే ఆ వాడినోడు ఎవడు బాగుపడినోడు లేడురా.
అన్న.
నేను ఇంతమందిని చూపిస్తా, అంత ఫేక్ యాప్లు రా అవన్నీ.
లేదు
అది కాదన్న, నేను అలవాటు చేసుకున్నాను ఆడటం ఎట్లా ఆడాలి నాకు అర్థమైపోయింది అన్న, దాని టెక్నిక్ అర్థమైపోయింది
అరే నిన్ను
అయ్యా.
అన్న.
ఇట్లయితే మామూలు కొట్టద్దు నువ్వు.
ఇదిగో వాడితే మాటలు కానీ
అరే మళ్ళా బెట్టింగ్ అంటావేంద్రా?
అన్న అన్న
ఊరుకో. ఇదిగో ఏమో
మళ్ళా బెట్టింగ్ అంటావేంద్రా?
ఆగు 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 నేను చెప్పేది అయ్యా.
ఆడొద్దురా అని చెప్తుంటే మళ్ళా బెట్టింగ్ అన్నాడు ఎవడు బాగుపడలేరా అంటే
వాడితే ఇదిగో అయ్యా
పని చేసి అయితే తీయలేనన్న, నేను బెట్టింగ్ ఆడైతేనే ఇస్తాను అన్న.
అబ్బా ఆపరా స్వామి ఆపరా.
మళ్ళా. అరే డ్రామాలు అవుతున్నాయా?
ఇదిగో
ఇప్పుడు నా సాయంత్రం రావాలా? ఇప్పుడు ఎప్పుడు ఇస్తావు? ఇప్పుడు
సాయంత్రం అందుకనే రేపు రా, రేపు మాట్లాడి వాళ్ళ నాయనతో కూడా మాట్లాడి, పిల్లడు పెద్దోడు ఉన్నాడు కదా
జరా సంజాయించు, బెట్టింగ్లు గిట్టింగ్లు ఆడొద్దని చెప్పమ్మా.
వాడితో మాట్లాడి నేను ఎన్నో కొన్ని ఇస్తుంటాలే అని నాకు సిగ్గులేని వాడికి ఎన్ని చెప్పినా అంతేలే.
సిగ్గు శరం ఉన్న బెట్టింగ్ ఆడుతా అంటారు. బెట్టింగ్ బెట్టింగ్ ఆడితే బాగుపడరా నువ్వు, నీకు చెప్తే అర్థం కాదు.
సరేలే అన్న మా,
ఎవడు బాగుపడ్డాడు లేడు బెట్టింగ్ ఆడినాడు, అంత నాశనం లేరు.
అదే గడ్డి పెట్టయ్యా ఆయనకి
చాలా మంది చచ్చిపోయారు బెట్టింగ్లు ఆడి. ఆడొద్దు బెట్టింగ్లు ఆడొద్దు, నిజంగా చెప్తున్నా, బెట్టింగ్లు ఆడొద్దు. ఉంటే రూపాయి తిను కడుపుకి, తాగాలనిపిస్తే బీర్ తాగు, నేను చెప్పేది వింటావా లేదా?
సరే అన్న ఈసారి నుంచి అప్పు నాకు నాకు అర్థమైంది.
తాగాలనిపిస్తే బీర్ తాగు. చూడు ఆమె ఏడుస్తుంది, బాధపడుతుంది.
నన్నే చూస్తూ నవ్వింది శూన్యం.
ఇంత బాధ పెట్టడం అవసరం మారా నీకు?
సరే అన్న ఇప్పటి నుంచి అప్పు తీసుకొని బెట్టింగ్లు ఆడన్న, నా బండి గిరి పెట్టుకొని అయినా ఆడుకుంటా, కానీ అప్పులు తీసుకొని అయితే అసలు ఆడానన్న నేను.
అరే బెట్టింగ్లు ఆడతానే అంటావేందిరా నువ్వు?
అన్న నాకు టెక్నిక్ తెలిసిందన్న, దాంట్లో ఆడటం ఎట్లా ఆడటము.
అయ్యా. అవన్నీ అయ్యా ఇదిగో
నాశనం అయిపోతారు రా బెట్టింగ్లు ఆడితే. మీరు ఏమన్నా చేసుకోర్రా భయ్, నేను చెప్పి చూసినా నిజంగా ఎవడు బాగుపడలేడు. చాలా మంది చచ్చిపోయారు బెట్టింగ్లు ఆడి, అంత ఫ్రాడ్ రాది.
అయ్యా ఇదిగో అవన్నీ మేము చూసుకుంటాం కానీ సరే.
చెప్పమ్మా ఆయనకి. అంటే నేను చెప్తే నీకు కోపం వస్తుందమ్మా?
కోపం అంటే అన్ని అప్పులు తీసుకున్నాడు, కోపం అంటే కోపం రాకుండా అట్ట ఉంటా.
మరి నువ్వు చెప్పాలి కానీ బెట్టింగ్లు ఆడుతా అంటున్నాడు మళ్ళా.
ఆ పిల్లడు ఏం చేసినాడు అయ్యా? డబ్బులు ఏమైనా బిజినెస్లో పెట్టినాడా లేకపోతే ఏం చేసినాడు అయ్యా? సరే నేను మాట్లాడతాను.
అన్న అన్న సారీ అన్న. అన్న సరే ఆడనన్నా, నీకు నీ డబ్బులే కానీ చెయ్యి ఎందుకు
అంటావు బెట్టింగ్లు ఆడుతా అంటావు మళ్ళా.
అయ్యా నీ డబ్బులే కదా తీసుకున్నావు.
వేస్తున్నావు అన్న నువ్వు? నీ డబ్బులే కదా కా-
ఒరే ఆపరా సామె.
పడదెంగిరా ఇప్పుడు, పడదెంగు ఇప్పుడు, పడదెంగిరా
సరే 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 సరే
అయ్యో
మళ్ళా.
సరే ఇస్తాం,
నువ్వు అయ్యో
బెట్టింగ్లు అంటావు,
సరే ఇస్తాం,
నువ్వు
బెట్టింగ్లు ఆడుతా అంటావు మళ్ళా.
సరే ఇస్తాం.
ఇదిగో కొట్టు కొట్టు
మంచి వారా నువ్వు? పెద్ద మనుషులన్న ముఖం చూసి బెట్టింగ్లు ఆడుతా అంటావు మళ్ళా.
కొట్టుకోబాక అయ్యా, వాడిని ఎందుకు అయ్యా సిగ్గు సెలవు లేకుండా ఉన్నాడు.
అవేవో వీడియోలు చేస్తావు కారా, వీడియోలు చేసుకొని మంచిగా చేసుకోవచ్చుగా.
సరేలయ్యా
వీడియోలు మంచి మంచి వీడియోలు చేస్తున్నావు కదరా, ఆ వీడియోలు చేసుకొని సంపాదించుకో మళ్ళా.
అయ్యా
సరే అన్న నువ్వు పో అన్న, నేను ప- పైసలు ఇస్తాంలే అన్న, పో అన్న.
ఆ బెట్టింగ్ జోలికి
సరేలే.
మా అమ్మకి చెప్పినావు కదా, మా ఇంట్లో తెలిసింది కదా, ఇంకా పో అన్న, నీకు ఇస్తారు కదా పో.
నేనే అయ్యా నువ్వేం బాధపడబోక. నేను
సాయంత్రం రావాలా రేపు పొద్దున్న రావాలా?
రేపు రా, సాయంత్రం కాదు రేపు ఏదో ఒక టయానికి వచ్చిరా, నేను మాట్లాడు.
రేపంటే ఏ టైంకి? ఏదో ఒక టైంకంటే
సాయంత్రం రేపు రేపు పొద్దున్నే రా, నేను వాళ్ళ నాయనతో సాయంత్రం రా,
పొద్దున్న రావాలా సాయంత్రం రావాలమ్మా? ఏ టైంకి? ఐదు గంటలకు వస్తా.
ఈ టయానికి రా.
నాకు పైసలు కావాలి చూడు.
సరే ఇస్తాంలే.
దారా.
సరే మరి ఎందుకు చేసినారు అన్న డబ్బులు? ఆయన డెబ్బై ఎనభై అయ్యా తారా స్వామి, నీకెందుకు రా పెట్టలేనోడికా?
ఏమక్క ఏమ్మా నేను కావాలని చేయలేదమ్మా.
అబ్బ తారా ఆపరా స్వామి. అమ్మా తల్లి నీకెందుకు మళ్ళీ నాయన చూస్తే ఏమన్నా డెబ్బై వేలు ఏం చేయాలి దొంగ నా కొడక.
సరే నేను ఏదో ఒకటి చేసి చేస్తా.
యా నువ్వు చేసేది ఏం బీకుతూ నువ్వు ఏదో చేస్తారంట. అయ్యా నాకైతే తెలియదు అయ్యా, అదిగోళ్ళు రేపు వస్తారంట, వాళ్ళ చేత అందరు ఇజ్జితి పోయే పనులు చేస్తాను, నాకు తెలియదు అయ్యా. సరే ఊరికార ఏం చేస్తున్నాను
ఏమ్మా నేను కావాలని చేయలేదా
కావాలని కాకపోతే ఎందుకు చేసినారా?
ఏమ్మా నిజంగా అమ్మా.
ఎందుకు లేరా నాకు తెలియదు అయ్యా తండ్రి, నీకు దండం పెడతా ఆపరా స్వామి.
ఏమ్మా నేను కావాలని చే ఏమ్మా కావాలని చేయలేదమ్మా. సో గైస్ మా అమ్మ రియాక్షన్ చూడండి, పాపం ఏడుస్తుంది. సో ప్రాంక్ అని చెప్దాం. యమా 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 రా లేయమ్మా, లేయి లే యమా, ఇదంతా ప్రాంక్ అమ్మా. కెమెరా ఆడ పెట్టినా చూడు, అది అన్న వాళ్ళు కూడా బయటనే ఉన్నారు.
అవునా?
ఇదంతా ప్రాంక్,
మరి నాకు భయం వేసింది కదా రాజా.
భయం లేదు, ప్రాంక్. కెమెరా అది వాడు చూడు.
నేను వద్దురా అని చెప్తాను ఈ వీడియో ఇట్లా ఏద్దురా, ఇంట్లో ఇబ్బంది పెట్టొద్దురా అని.
అవునా?
ఇక మా అమ్మ ఫుల్ ఎమోషనల్, లోపలికి పోయి ఏడుస్తుంది. నా తెలిసి ఏం చేద్దాం అనుకుంది, రేపు ఎనభై వేలు సెట్ చేసినా సరే నేనన్నా తీసుకుంటుండే అవి. అన్న మనం అట్లా తీసుకున్న స్కామ్ చేసి వెళ్ళింది అన్న నీట్గా.
ఎనభై వేలు వస్తుంటాయి కదా మనకి.
நான் கொண்ட காயங்கள் போகுதம்மா, நாடியும் மெல்லிசையா.
ఏమా కెమెరా ఉందాడా చూడు, కెమెరా చూడు, హాయ్ చెప్పు, చెప్పు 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 చెప్పమ్మా చెప్పమ్మా చెప్ప ఒక్కసారి హాయ్ అను, హాయ్.
అయినా మనం దారుణంగా
సో మా అమ్మ హాయ్ హాయ్ అన్నమ్మ, హాయ్.
నేను
ఇదంతా ఉట్టిదే, ఇదంతా ఉట్టిదే అమ్మా. వీళ్ళందరూ అన్నవాళ్ళు, తెలిసిన అన్నవాళ్ళు. సో గాయస్, వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు కూడా ఇంకా మా అమ్మని ప్రాంక్ చేయాలంటే కింద కామెంట్ చేయండి, ఇంకా చేసేద్దాం మా అమ్మని, ఓకేనా?